అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ముంబై నటి కేసు వ్యవహారమే చర్చనీయాంశమైంది. ఆ ముంబై నటిని గత ప్రభుత్వంలో ఉన్న పోలీసు అధికారులు, గత ప్రభుత్వ పెద్దలు ఎంత హింసించాలో అంత హింసించారు, అంత నరకం చూపించారు. సో వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కేసు మూలం ఎక్కడ? అయితే కుక్కల్లో విద్యాసాగర్ అనే వ్యక్తి వల్ల చాలా ఇబ్బంది పెట్టాడు, న్యూడ్ ఫోటోలు పంపించాడు, నన్ను మానసికంగా వేధించాడు, ఇదంతా జరుగుతుంది. ఇది చేపించడానికి కారణం ఏంటి? ఎవరున్నారు? ఈ కేసుకు సంబంధించిన మూలం ఏంటి? సజ్జన్ జిందాల్ పారిశ్రామికవేత్త. సో సజ్జన్ జిందాల్ వైపు నుంచి ఈ కేసు ముందుకు పోవట్లేదు సరిగా అని చెప్పి ఒక చర్చ కూడా ఉంది. నాణానికి ఆ వైపు కూడా పరిశీలించాలి. అసలు కేసు స్టార్ట్ అయింది ఆయన నుంచే కాబట్టి. సజ్జన్ జిందాల్ మీద ఈ ముంబై నటి ఎప్పుడు 16 డిసెంబర్ 2023న కేసు పెట్టింది. ఇక్కడ మనం చూస్తున్నాం. మీకు ఏ ఏ డేట్న ఏం జరిగిందో కూడా క్లియర్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 16 డిసెంబర్ 2023న సజ్జన్ జిందాల్ మీద కేసు పెట్టింది. అత్యాచారం చేయబోయాడు అని చెప్పి ఆ నటి అక్కడ ముంబైలో బంగ్లా కుంద్రా పిఎస్కి వెళ్ళి కేసు పెట్టడానికి వెళితే అక్కడ పోలీసులు తీసుకోవాలి. ఎందుకంటే ఈయన బడా పారిశ్రామికవేత్త కాబట్టి, సో పలుకుబడి ఉన్న వ్యక్తి కాబట్టి, సో 1-2 సార్లు వాళ్ళ ఆలోచనలో పడిపోయి కేసు పెట్టలు తీసుకోలేదు. వెంటనే ఆమె హైకోర్టుకు పోయి హైకోర్టు ఆదేశాలతో కేసు పెట్టించారనమాట. అది జరిగింది. ఇది జరిగిన వెంటనే సజ్జన్ జిందాల్ కొంత భయపడిపోయాడు. ఎందుకంటే పేరుంది, ప్రతిష్ట ఉంది, అనేక రాష్ట్రాల్లో వీళ్ళకు సంబంధించిన ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి ఆ పేరుకి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో, నా విషయం మీడియాలో చర్చనీయాంశం అవుతుంది కాబట్టి ఆయన భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారండి. 16వ తారీఖు కేసు పెడితే 29 డిసెంబర్ 2023 సంవత్సరం 29 డిసెంబర్ నాడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఇక్కడ మనం కీలకంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సజ్జన్ జిందాల్ బడా పారిశ్రామికవేత్త, ఆయన బ్రదర్ కూడా రాజకీయాల్లో ఉన్నాడు. సో కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులతో, భారతీయ జనతా పార్టీ పెద్ద నాయకులతో ఈ కుటుంబానికి మంచి సంబంధాలే ఉన్నాయి. సో ఏ రాష్ట్ర ప్రభుత్వ పెద్దను కూడా కలవకుండా జగన్మోహన్ రెడ్డి గారినే ఎందుకు కలిశారు అనేది ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. అంటే జగన్ గారికి సజ్జన్ జిందాల్కి ఉన్నటువంటి సంబంధం ఏ పార్టీతో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఎవరు కూడా ఇలాంటి విషయాలు హ్యాండిల్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి దిట్ట, ఇలాంటి అక్రమ వ్యవహారాలు. సో ఇప్పుడు ఆ నటిని ఇబ్బంది పెట్టాడు సజ్జన్ జిందాల్, ఆ కేసు పెట్టాల్సిందే కాబట్టి సో ఆ కేసు వాపస్ తీసుకోవాలి. ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీసు, దుర్మార్గమైనటువంటి చర్యలు ఎవరు చేసినా దానికి సపోర్ట్ చేసి మనకి కొమ్ము కాసేది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి గారే. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎంత దుర్మార్గంగా ఒడిగడతారు. సో ఆ రాష్ట్రానికి ఉన్న పోలీసు అధికారులకు ఆ పేరుంది, ఆ నాయకులకు ఆ పేరుంది. కాబట్టి వీళ్ళైతేనే నాకు కరెక్టు, వీళ్ళైతేనే ఈ కేసు నుంచి నన్ను చాలా సేఫ్గా బయటికి తీసుకొస్తారు, నాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అని చెప్పి ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి భావించి ఈ సజ్జన్ జిందాల్ అనే వ్యక్తి ఏ రాష్ట్ర ప్రభుత్వ పెద్దని, ముఖ్యమంత్రిని, ఏ పార్టీ నాయకుడిని కలవకుండా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ విధంగా ఈ కేసును ముంబైలో ఆ అమ్మాయి పెట్టింది, ఈ కేసు నుంచి నన్ను ఫ్రీ చేసేయండి, ఆమెను మాట్లాడి ఆమెను ఎట్లా చేస్తారు, ఎట్లా ఒప్పిస్తారు అనేది మీ ఇష్టం, ప్లీజ్ నన్ను కాపాడండి సార్, ఈ కేసు ఆమె వాపస్ తీసుకునేలా చేయండి అంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సజ్జన్ జిందాల్ గారికి, ఆ పారిశ్రామికవేత్తకి మంచి సంబంధాలు గతంలోనే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మీకు ఒకటి చెప్తాను చూడండి, 2023 సంవత్సరం ఫిబ్రవరి 15న, ఫిబ్రవరి 15 2023 సంవత్సరంలో కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణానికి 8,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఆయన ముందుకు వచ్చారు. ఈ ఫిబ్రవరి 15వ తారీఖున అక్కడ భూమి పూజ కూడా జరిగింది. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో కొట్టండి. ఫిబ్రవరి 15వ తారీఖు 2023 సంవత్సరంలో భూమి పూజ జరిగింది కడపలో స్టీల్ ఫ్యాక్టరీ JSW company ప్రారంభించేందుకు. ఆ కార్యక్రమంలో సజ్జన్ జిందాల్ మాట్లాడారు. రాజశేఖర రెడ్డి గారితో ఉన్నటువంటి అనుబంధం కావచ్చు. సో రాజశేఖర రెడ్డి గారు ఒకసారి కలిసినప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చాలా యంగ్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఆ సందర్భంలో కలిసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పారంట, సో బిజినెస్కు సంబంధించిన మెలకువలు జిందాల్ గారిని నువ్వు చూసి నేర్చుకోవాలా, జిందాల్ గారి నుంచి వాళ్ళు ఏ విధంగా బిజినెస్ చేస్తూ ఉంటారు, ఎలాంటి టెక్నిక్స్ చేస్తూ ఉంటారు, సో వాటన్నిటిని నువ్వు వాళ్ళు చూసి నేర్చుకోవాలి, ఫాలో కావాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు సజ్జన్ జిందాల్ కలిసినప్పుడు పక్కనే ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. అప్పటి నుంచి వాళ్ళకి అనుబంధం ఉంది, అప్పటి నుంచే సజ్జన్ జిందాల్తో మంచి పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయం ఉండబట్టే కదా ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణానికి ఆయన అనుమతి ఇచ్చింది. సో ఒకవైపు సాయం చేసినటువంటి పరిస్థితి ఉంది, మంచి అనుబంధం ఉంది, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆయన ముందుకు వచ్చాడు. కాబట్టి ఈ కేసులో అంటే అప్పటి నుంచే తెలుసు జగన్ గారి వ్యవహార శైలి, ఆయన దూకుడుతనం, ఆయన వ్యవహరించే పద్ధతి, ఆయన ఫ్యాక్షన్ రాజకీయం, సో ఇలాంటి అక్రమ వ్యవహారాలన్నీ సెట్ చేస్తాడనేటువంటి నమ్మకం సజ్జన్ జిందాలకు ఉంది. కాబట్టే ఆయన ఏ రాష్ట్రానికి పోకుండా, ఏ ముఖ్యమంత్రిని కలవకుండా, ఏ పార్టీ నాయకుడిని కలవకుండా జగన్ గారిని కలవటానికి కారణం ఏంటంటే ఆయన సెట్ చేస్తాడు, నేను తప్పు చేసినా నా మీద కేసు ఉంది కాబట్టి సో నన్ను ఎనగేసుకొస్తాడు, ఆ నటిని నయానో భయానో బెదిరించి తన ఫ్యాక్షన్ రాజకీయాన్ని చూపించి ఆమెను కంట్రోల్ చేసి కేసు వాపస్ చేసుకునేలా ప్రయత్నం ఈయన మాత్రమే చేయగలడని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. సో తర్వాత ఏమైందో ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫిబ్రవరి 2వ తారీఖు, ఫిబ్రవరి 2వ తారీఖు 2024 అండి. 29 డిసెంబర్లో కలిసి చెప్పేశాడు కదా, జగన్ కలిసి చెప్పేశాడు సజ్జన్ జిందాల్, కేసు పెట్టింది వాపస్ తీసుకున్నా మీరే ఏదో చేయండి, నన్ను కాపాడండి. ఫిబ్రవరి 2వ తారీఖు ఈ సంవత్సరం ఆమె మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, ముంబై నటి మీద ఎఫ్ఐఆర్. ఫిబ్రవరి 6వ తారీఖున రిమాండ్కి పంపించారు, జైలుకి పంపించేశారు. ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది, ఫిబ్రవరి 2వ తారీఖున ఎఫ్ఐఆర్ నమోదైతే ఈ లోపు ఏం జరిగింది, ఆమెను ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఏ కేసులు ఇరికించాలి, ఆమెను ఎలా భయపెట్టాలి, ఈ విషయాలన్నింటికి సంబంధించి కూడా సమాచారం సేకరించారు. ఎస్ కుక్కల విద్యాసాగర్, సో గతంలో పరిచయం ఉంది ఈ ముంబై నటితో, కాబట్టి కుక్కల విద్యాసాగర్ అయితేనే కరెక్టు, ఇతని ద్వారా ఈమెను ఇబ్బంది పెడదాం, ఈమెను ఆంధ్రప్రదేశ్ తీసుకొద్దాం అని చెప్పి ఈ గ్యాప్లో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ గ్యాప్లో ఒక ప్లాన్ రెడీ చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు కుక్కల విద్యాసాగర్కి బాధ్యతను అప్పగిస్తే ఆమె మీద ఎంత దారుణంగా అమానుషంగా అక్రమ కేసులు పెట్టారో ఈ ప్లాన్ చేశారన్నమాట. ఫిబ్రవరి 2 వరకు ఎస్ వాళ్ళకి తెలిసిపోయింది, మనం అక్రమ కేసు పెడదాం, ల్యాండ్ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంది, నా ల్యాండ్ని అమ్మేసుకోవాలని చూసిందని చెప్పి fake documents, forgery documents create చేసేసారు. క్రియేట్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ముంబైలో ఆ అమ్మాయి ఉంటున్న ఇంటికి వెళ్ళిపోండి, ఈ కేసు చూపించి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేయండి, అయిపోయింది. ఇక అక్కడికి వెళ్ళి ఐపీఎస్ స్థాయి అధికారులండి, సజ్జల చెప్పేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశాడని చెప్పి ఐపీఎస్ అధికారులు ముందు వెనక ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా ఐపీఎస్ స్థాయి అధికారి ఎవరు, ఈ విశాల్ గున్ని గారు కావచ్చు, సీతారామాంజనేయులు కావచ్చు, ఆయన కాంతిరాణా టాటా. సో అక్కడికి వెళ్ళిపోయి కొంతమంది ఇలాంటి కేసుల్లో కింది స్థాయిలో ఉన్నటువంటి పోలీసు అధికారులను పంపిస్తారు. పోలీసుల్ని అక్కడికి వెళ్ళి ఆమెని ఈ కేసు ఉందని చెప్పి పిలుచుకురండి అని చెప్పేసి అంటారు. కేవలం అరెస్ట్ చేయాలంటే అక్కడ వాళ్ళు వెళ్తారు. కానీ ఐపీఎస్ స్థాయి అధికారి అత్యుత్సాహం చూపించి అక్కడికి పోయి వాళ్ళ ఇంటి ముంబైలో ఉన్న ఆ బిల్డింగ్ దగ్గరికి పోయి ఇబ్బంది పెట్టి వాళ్ళందరినీ వాళ్ళ ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ కూడా సీజ్ చేసేసి అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి విజయవాడకు తీసుకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో బంధించి ఫిబ్రవరి 2వ తారీఖు ఎఫ్ఐఆర్ నమోదైతే 3వ తారీఖు తీసుకొచ్చి 3, 4, 5, 6 4 రోజులు 4 రోజులు ఇబ్బంది పెట్టారు. ఒక గెస్ట్ హౌస్లో బంధించేశారు. మీరు సజ్జన్ గారి మీద, పారిశ్రామికవేత్త మీద పెట్టిన కేసు వాపస్ తీసుకుంటారా లేదా, తీసుకుంటారా లేదా? మఫ్టీలో ఉన్న ఇద్దరు వచ్చారంట. వాళ్ళు పోలీసులు తెలియదు, రాజకీయ నాయకులు తెలియదు, ఎవరో తెలియదు. మరి అందులో సజ్జలు కూడా ఉన్నాడో లేదో తెలియదు. మఫ్టీలో వచ్చి సజ్జన్ గారి మీద పెట్టిన మీరు రేప్ కేసు పెట్టారు కదా, దాన్ని మీరు విత్డ్రా చేసేసుకోండి అని బెదిరించారు లిటరల్గా. వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏం చేశారు, ఫిబ్రవరి 6న జైలుకి పంపించేశారు. ఫిబ్రవరి 6న జైలుకి పంపిస్తే మార్చి 15 వరకు వాళ్ళకి బెయిల్ రాల. జైల్లో వేయటమే కాకుండా కేసు వాపస్ తీసుకునే విషయంలో వాళ్ళు తీసుకోము అన్నారని చెప్పి జైల్లో పెట్టి 40 రోజులకు పైగా కనీసం న్యాయ సహాయం పొందే అవకాశం కూడా కల్పించాల, వాళ్ళ తరఫున లాయర్లు పెట్టుకునే అవకాశం కల్పించాల. జైల్లో ఉన్నప్పుడు మహిళలకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, ఆ శానిటరీ ప్యాడ్స్ కావాలని చెప్పి అడిగినా కానీ ఇవ్వలేదంటే ఎంత దుర్మార్గంగా పోలీసులు వ్యవహరించారో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో గతంలో జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పోలీస్ అధికారులు అసలు విచక్షణ మరిచిపోయి ఎంత దారుణంగా వ్యవహరించారో, మహిళల పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించారో ఈ ఉదంతం మనకు అర్థమవుతుంది కదా.
తర్వాత ఫిబ్రవరి 15న మళ్ళీ ఒకసారి జిందాల్ వచ్చి కలిసిండట. మార్చి 15 నుండి ఇక్కడ మీకు క్లియర్గా మార్చి 15 2024 మార్చి 15న బెయిల్ వచ్చింది. అప్పుడు ఒప్పుకున్నారు, ఇక ఎన్ని రోజులు జైల్లో ఉంటాం, ఆ కేసు ఏదో వాపస్ తీసేసుకుంటాం, మాకు ప్రాణాలు మాకు దక్కితే చాలని చెప్పి వాళ్ళు భయపడిపోయి మేము వాపస్ తీసేసుకుంటాం, బెయిల్ ఇప్పించండి సార్, మేము వెళ్ళిపోతాం, మా ముంబైకి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి అని, మళ్ళీ మీరు భవిష్యత్తులో ఎక్కడా మాట్లాడకూడదు, ఎక్కడా మళ్ళీ కేసులు పెట్టకూడదు అని చెప్పి వాళ్ళ చేత బలవంతంగా సిగ్నేచర్లు చేయించుకొని అప్పుడు వదిలిపెట్టారంట. ఇంత దారుణం జరిగింది. వాళ్ళు ముంబై వెళ్ళిపోయి 15వ తారీఖు బెయిల్ తీసుకుంటే, మార్చి నెల 2024 మార్చి 15 బెయిల్ తీసుకుంటే మార్చి 16వ తారీఖు వెంటనే నెక్స్ట్ డేనే ముంబై వెళ్ళిపోయిన నెక్స్ట్ డేనే సజ్జన్ గారి మీద పెట్టినటువంటి కేసును వాపసు తీసేసుకున్నారు. రేపు లేదు ఏం లేదు, కేసు క్లోజ్ చేసేసామని చెప్పేసి ఆ పిఎస్లో చెప్పేశారు. అది జరిగింది. కాబట్టి ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచుకోవటానికి రీజన్ ఏంటంటే అక్రమ పద్ధతులు అనేవి ఆంధ్రప్రదేశ్లోనే చేస్తారు. ఈ అక్రమ వ్యవహారాలన్నింటినీ కొమ్ము కాసేది ఆంధ్రప్రదేశ్లోనే. బాబాయిని చంపితే దిక్కులేదు, ఆ కేసు ఎటుపోతుందో ఎటు నడుస్తుందో, న్యాయం జరగలేదు. తర్వాత కోడికత్తి చూసాం, గులకరాయి ఉదంతం చూసాం. చంద్రబాబు నాయుడు గారిని లిటరల్గా ఎలాంటి ప్రూఫ్స్ చూపించకుండా అరెస్ట్ చేసేశారు, 50 రోజుల పైగా జైల్లో పెట్టేశారు. ఇలాంటి దుర్మార్గాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ పోలీసు యంత్రాంగమే చేస్తుంది, ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంది. ఆ రాష్ట్రం అయితేనే మనకు కరెక్టు, ఆ ఫ్యాక్షన్ రాజకీయాలు అయితేనే మనకి మంచి దారి చూపిస్తారు. మన మీద ఎలాంటి కేసులు లేకుండా వాళ్ళని భయపెట్టో ఏదోటి చేసో బలవంతంగానైనా సరే నా కేసు వాపస్ చేసుకునేలా ఈ పోలీసులే చేస్తారు, ఈ నాయకుడే చేస్తాడు. కాబట్టి మనకు ఆంధ్రప్రదేశే కరెక్ట్ అని చెప్పి ఎక్కడికి పోకుండా జగన్ గారిని కలిసిన దానికి కారణం అదనమాట. సో ఇది టోటల్ స్టోరీ. కన్నీళ్ళు పెట్టుకుని చెప్తుంది ఆ ముంబై నటి. మళ్ళీ దానికి హనీ ట్రాప్ చేసింది, హనీ ట్రాప్ చేసి ఎంతోమంది దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఆమె చరిత్ర అది, అనేక రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయి. ఈ విషయాలను తెర మీద వేస్తున్నారు. అసలు అలా మాట్లాడడానికి సిగ్గుండాలండి. ఆమెను ఎంత ఇబ్బంది పెట్టారు, ఇది అక్రమ కేసు పెట్టారా లేదా, ఫోర్జరీ డాక్యుమెంట్స్తో ఆమె మీద అక్రమంగా కేసు పెట్టారా లేదా, పోలీసు అధికారులు ఐపీఎస్ స్థాయి అధికారులు అమానుషంగా ప్రవర్తించారా లేదా, దీని గురించి మాట్లాడమంటే ఎక్కడో కేసులు ఉన్నాయి, ఏదో చేసింది, ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. ఒక మహిళని ఇంత దారుణంగా ఇబ్బంది పెడితే వాళ్ళకి మహిళ ఉసురు ఊరికే పోదండి. అందుకే కదా 151 స్థానాలు ఉన్న పార్టీ 11 స్థానాలకు పరిమితం అయిపోవడానికి కారణం ఏంటి? ఇది కదా.
ఇప్పటికైనా పశ్చాత్తాపంతో చేసిన తప్పుని ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇది జరిగిన దారుణం, ఇది స్టోరీ. సజ్జన్ జిందాల్ గురించి ఎవడు మాట్లాడట్లేదు. ఈ కుక్కల విద్యాసాగరు చాలా చండాలం చేశాడు. కుక్కల విద్యాసాగర్ తప్పే, ప్రశ్నించాలి కుక్కల విద్యాసాగర్ని, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. అంత దారుణాలు చేశాడు అమ్మాయి పట్ల. అట్ the same time ఈ కేసుకు మూల కారణం ఎక్కడ? సజ్జన్ జిందాల్ పారిశ్రామికవేత్త, ఆయన ప్రోద్బలంతో ఇదంతా ఈ వ్యవహారం జరిగింది. ఆయన్ని సంతృప్తిపరచడానికి, ఆయన కేసు నుంచి రిలీఫ్ చేయడం కోసం ఇంత దారుణానికి తెగబడ్డారు ఇక్కడ పోలీసులు, ఇక్కడ నాయకులు. సో దీని మీద లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు వీళ్ళందరూ చాలా సీరియస్గా ఉన్నారు. ప్రస్తుతం ఆ ముంబై నటి 30వ తారీఖు విజయవాడకు వచ్చింది, మొత్తం జరిగిందంతా చెప్పింది. కేసు చాలా సీరియస్గా ముందుకు పోతుంది. ఆడబిడ్డకి అన్యాయం జరిగితే మేము ఉంటామన్న భరోసా ఈ ప్రభుత్వం కల్పించాలని చెప్పి ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.